ఇవాళ జగన్మోహన్ రెడ్డి అనేవాడు గద్దెక్కిన తర్వాత ఈ ఆగమంతా చేసి ఉద్యమాల పేరుతో మా పీకలు నొక్కి మా మీద కేసులు పెట్టి మా ఆడవాళ్ళ మీద మగాళ్ళ మీద మమ్మల్ని జైళ్ళు పంపించి ఆయన ఇష్టం వచ్చినట్టు చేశాడు. కానీ చంద్రబాబు గారు ఉండన్నాళ్ళు భూములు ఇచ్చినా మాకేం సెగ తగలలేదు. రెండు వేల పంతొమ్మిది పద్నాలుగు టు పంతొమ్మిది దాకా మేము అందరం బాగానే ఉండాము. అసలు సచివ చూడమేమో మేము రాజధాని భూములు ఇస్తున్నాం, మా మనవాళ్ళు చూస్తారేమో అనుకున్నాం. కానీ మేమే చూసే అంతగా గట్టుకొచ్చారు స్పీడ్గా. సచివాలయం అయితే అసెంబ్లీ అయితేనేమి, మరి చెట్టు కింద కూర్చొని అయితే కూర్చోలేరుగా. ముఖ్యమంత్రి చెట్టు కింద కూర్చొని చేశాడు విశాఖపట్నంలో వరద వచ్చినప్పుడు, తుఫాన్లు వచ్చినప్పుడు. మరి మిగిలిన వాళ్ళు అసెంబ్లీ పెట్టాలంటే చెట్టు కింద కుదరదు కనుక ఆయన పెట్టుకొని అప్పటికప్పుడు టక్టక అవన్నీ కట్టేసి మరి ఇక్కడే అన్నీ చేశారు, యాక్సెస్ రోడ్లు వేశారు. నిజంగా వాళ్ళ రాజధాని భూములు ఇచ్చిన మేము స్వచ్ఛందంగానే ఇచ్చాం భూములు ఆ రోజు, ఎట్లా అయితే అట్లా అయిద్దని చెప్పేసి ఇచ్చిన తర్వాత మాకు ఒక్క ప్లాట్లు ఇంకా మాకు చేయకముందే అందరికీ రోడ్లు వేసాడండి. అన్ని ఊళ్ళ నుంచి వాళ్ళకి చక్కగా సదుపాయాలు, మరి హైదరాబాద్ నుంచి వచ్చే వాళ్ళకి కానీ, అనంతపురం నుంచి వచ్చే వాళ్ళకి కానీ, శ్రీకాకుళం నుంచి వచ్చే వాళ్ళకి కానీ ఎంత రోడ్లు, చిత్తూరు నుంచి వచ్చే వాళ్ళకి రోడ్లు ఏంటి, మంచి కనెక్టివిటీ చేస్తే రవాణాది. ఇవాళ ఆయన బాగా ఉండే దాంట్లో వచ్చి వీళ్ళు ఇష్టం లేదు, ఇవాళ వీళ్ళు ఇవ్వటానికి ఏదో ఒకటి అనాలి, నిన్ను ఓడించారు, పదకొండు సీట్లకే పరిమితం చేసిన సిగ్గు శరం లేదు ఇంకా జగన్మోహన్ రెడ్డికి. ఇంట్లో కూర్చొని ఇష్టం వచ్చినట్టు మాట్లాడతాం. ప్రెస్ మీట్ అయినాడు అని బెడ్స్ వచ్చాడో ఆయన అధికారంలో ఉన్నప్పుడు.